అందరికీ నమస్కారం. సింహరాశి వారందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ప్రారంభిద్దాం. ఈ వీడియోలో మనం ముఖ్యంగా సింహరాశి వారికి 2026లో ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం, విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, గృహం, ఆరోగ్యం, అనారోగ్యం, పరిహారాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియోని తెలుగు పంచాంగం ప్రకారమే చేయడం జరిగింది. మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు అన్నీ కూడా ఉగాది నుంచి ఉగాది వరకు లెక్కిస్తారు. కానీ నేను ఈ వీడియోలో 2026 వరకు, అంటే 2025లో ఉన్న విశ్వావసునామ సంవత్సరం, అదేవిధంగా 2026లో ప్రారంభమయ్యే పరాభవనామ సంవత్సరం ప్రకారం జనవరి నుంచి డిసెంబర్ వరకు సింహరాశి వారికి ఎలా ఉందో ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరిగింది. 2026వ సంవత్సరం సింహరాశి వారికి జీవితాన్ని మలుపు తిప్పే కీలక సంవత్సరం అని చెప్పాలి. ముఖ్యంగా అష్టమ శని 8వ స్థానంలో ఉండడం వలన ఈ ఏడాది అత్యంత సవాళ్లు మరియు గుణపాఠాలు నేర్పించే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా శుభగ్రహాల మద్దతుతో మీరు ఖచ్చితంగా విజయాలు సాధించే అవకాశం ఉంది. ఆదాయం నుంచి ఆరోగ్యం వరకు ప్రతి అంశాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. శని మీ రాశికి షష్టమాధిపతి, సప్తమాధిపతి అయిన శనీశ్వరుడు సంవత్సరం అంతా అష్టమ స్థానమైన మీనంలో సంచరిస్తాడు. ఇది అష్టమ శనిగా తీవ్ర ప్రభావం చూపుతుంది. మానసిక చింత, మనసులో అడ్డంకులు, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు దీని కారణంగా వచ్చే అవకాశం ఉంది. దేవగురువు బృహస్పతి జూన్ వరకు లాభస్థానంలో 11వ స్థానంలో శుభకారకుడుగా ఉన్నాడు. తర్వాత వ్యయస్థానమైన 11వ స్థానం కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. దీనివలన ఏడాది ప్రథమార్థం ఆర్థిక లాభాలకు అనుకూలమైతే ద్వితీయార్థంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. దీని అర్థం ఏమిటంటే జూన్ వరకు కూడా మీకు ఆదాయ మార్గాలు ఉండే అవకాశం ఉంది. జూన్ తర్వాత కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం ఉంది గురువు సంచారం వలన. అదేవిధంగా రాహుకేతువుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీ జన్మరాశిలో కేతువు ఉన్నాడు. సప్తమ స్థానంలో రాహు ఉండడం వలన వ్యక్తిగత నిర్ణయాల్లో గందరగోళం ఏర్పడే అవకాశం ఉంది. దేహంపై భయం పెరిగే అవకాశం కూడా ఉంది. తదుపరి ఆదాయం, వ్యయం గురించి తెలుసుకుందాం. సంప్రదాయ పంచాంగ గణన ప్రకారం సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11గా ఉంది. ఆర్థికంగా స్థిరత్వం ఉన్న నిధులు నిల్వ ఉంచుకోవడంలో కష్టమైపోతుంది. ప్రథమార్థంలో వచ్చిన ఆదాయాన్ని పెట్టుబడుల రూపంలో ఉంచడం శ్రేయస్కరం. గురువు వ్యయస్థానంలోకి మారడం వలన అనవసరమైన ఖర్చులు, ఆరోగ్య సంబంధ వ్యయం అధికమవుతుంది. రుణాలు ఇచ్చే విషయంలో ఖచ్చితంగా దూరంగా ఉండాలి. మీకు ప్రథమార్థం అంటే జూన్ వరకు కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. సో ఆదాయాన్ని పెట్టుబడుల్లో పెట్టండి, ఎక్కువగా ఖర్చు పెట్టకండి. ఇది నా సలహా.
తదుపరి రాజపూజ్యం, అవమానం. ఇది కూడా సంప్రదాయ గణన ప్రకారమే. మరొకసారి చెప్తున్నాను, ఇది కూడా సంప్రదాయ గణన ప్రకారమే. రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంది. మీరు ఉన్నత స్థాయిలో ఉన్న ఈ ఏడాది అపవాదాలు, అపనిందలు లేదా అవమానాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభించకపోవచ్చు. సింహరాశి వారికి నా సలహా ఏమిటంటే, మీ మాట తీరు, అతి ఆత్మవిశ్వాసం వలన ఇతరుల దృష్టిలో పడడం వలన కలిగే చిక్కులకు నివారించడానికి మౌనం పాటించడం ఉత్తమని నా సలహా అండి. ఏదైనా చిన్న గొడవ కానీ ఏదైనా జరిగినప్పుడు మీరు మౌనంగా ఉండండి, ఆ సమస్య పరిష్కారమయ్యే అవకాశం ఉంది. తదుపరి విద్య, వృత్తి, ఉద్యోగం. వృత్తి స్థానం అష్టమ శని ప్రభావం కారణంగా వృత్తి స్థానంలో స్థిరత్వం లోపించవచ్చు. ఉద్యోగాల్లో బదిలీలు, బాధ్యతల మార్పులు లేదా అధిక పనిభారం ఎదురవ్వచ్చు. సింహరాశి వారికి శుభసూచిక ఏమిటంటే, గురువు లాభస్థానంలో ఉన్న మొదటి నెలలో ఉన్నత అధికారుల మద్దతు లభిస్తుంది. కోరుకున్న ప్రమోషన్లు, జీతాల పెరుగుదల అనుకూలంగా ఉంది, అంటే ప్రథమార్థంలో. అయితే జూన్ తర్వాత విసుగు, నిరాశ పెరిగే అవకాశం ఉంది. జూన్ వరకు కూడా మీకు కలిసి వచ్చే అంశమని మరొకసారి చెప్తున్నాను సింహరాశి వారికి. విద్య విషయానికి వస్తే సింహరాశి వారికి కేతు జన్మరాశిలో ఉండడం వలన విద్యార్థులు ఏకాగ్రత కోల్పోయే అవకాశం ఉంది. విదేశీ విద్యకు ప్రయత్నించేవారు మరింత కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఏకాంతంగా చదవడం శ్రేయస్కరమని సింహరాశి వారికి నా సలహా. తదుపరి వివాహం, సంతానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి రాహువు సప్తమ స్థానంలో ఉండడం వలన ఎవరైతే మ్యారేజ్ కోసం చూస్తున్నారో, మ్యారేజ్ ప్రయత్నాలు చేస్తున్నారో అనవసరమైన ఆలస్యం లేదా భాగస్వామి ఎంపికలో గందరగోళం ఏర్పడవచ్చు. శని అష్టమంలో ఉండడం వలన వివాహ ప్రయత్నాలకు అనుకూలంగా లేదని చెప్పాలి. ఎవరైతే దాంపత్య జీవితంలో ఉన్నారో వారికి ఒకరిపై ఒకరికి అనుమానం వచ్చే అవకాశం ఉంది. మానసిక దూరం పెరగవచ్చు. భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. సంతానం కోసం చూసేవారికి సింహరాశి వారికి సంతానం కోసం ఎదురుచూసే దంపతులకు ఈ ఏడాది సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. గురుబలం ఈ విషయంలో మద్దతు ఇస్తుందని చెప్పేసి నా అంచనా. తదుపరి ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి 2026లో ఆరోగ్యం పట్ల అసలు అశ్రద్ధ చూపవద్దండి. అష్టమ శని ప్రభావం వలన దీర్ఘకాలిక వ్యాధులు లేదా గురు రాహువుల కలయిక వల్ల ఊహించని గాయాలు లేదా ఆపరేషన్ సంభవించే అవకాశం ఉందని నా యొక్క అంచనా. ఆహార నియమాలను ఖచ్చితంగా పాటించండి. స్థిరాస్తులు, వాహనాల కొనుగోలుకు అనుకూలమైన సంవత్సరము. ముఖ్యంగా పూర్వీకుల ఆస్తి సంబంధిత వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారమయ్యే సూచనలు జూలై తర్వాత ఉండే అవకాశం ఉంది. సింహరాశి వారికి ఆరోగ్య విషయంలో నా సలహా ఏమిటంటే, ప్రయాణాలలో ముఖ్యంగా వాహనం నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. అధిక మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, జ్ఞానం అలవాటు చేసుకోండి. దీని ద్వారా మీకు ఆరోగ్య సమస్యలు తగ్గే అవకాశం ఉందని నా సలహా. చివరగా పరిహారాలు. ఈ యొక్క టాపిక్ లాస్ట్ టాపిక్, అదేవిధంగా చాలా ఇంపార్టెంట్ టాపిక్. అందరూ చాలా శ్రద్ధగా, సింహరాశి వారు ముఖ్యంగా చాలా శ్రద్ధగా పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. ఈ కఠినమైన గోచార స్థితి నుంచి ఉపశమనం పొందడానికి సింహరాశి వారు తప్పక పాటించాల్సిన కొన్ని పరిహారాలు ఇప్పుడు చెప్తున్నాను. సింహరాశి వారు సూర్య ఆరాధన చేయాలండి. మీ లగ్నాధిపతి అయిన సూర్య భగవాన్ని ప్రతిరోజు ఆదిత్య హృదయంతో ఆరాధించడం వలన ఆత్మబలం, ధైర్యం పెరుగుతుంది. అంటే మార్నింగ్ పూట లేచి మీరు సూర్య నమస్కారాలు చేయడం, సూర్యునికి పూజ చేయడం వల్ల మంచి జరిగే అవకాశం ఉంది. శని శాంతి కోసం సింహరాశి వారు ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించండి. పేదవారికి లేదా వృద్ధులకు నల్లటి వస్తువులు లేదా ఆహారాన్ని దానం చేయండి. దీని ద్వారా శని బాధ తగ్గే అవకాశం ఉంది. కేతువు శాంతికి కేతువు జన్మరాశిలో ఉండడం వలన ప్రతి సంకిష్టహార చతుర్థి రోజు వినాయకుడిని పూజించడం వలన మానసిక చింతలు తొలగిపోతాయి అని నా సలహా. సింహరాశి వారందరూ కూడా జాగ్రత్తగా వినండి. ఈ సంవత్సరం సవాళ్ళతో కూడినప్పటికీ కూడా మీరు మీ అంతర్గత శక్తిని మేల్కొల్పి సహనంతో, ధర్మంతో ముందుకు సాగితే ప్రతికూల ఫలితాలు కూడా సునాయాసంగా అధిగమించగలిగే అవకాశం ఉంది. నిరంతరం దైవారాధన మీకు విజయాన్ని అందిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు. అదేవిధంగా పరిహారాలకు సంబంధించిన కొన్ని వస్తువులను, పరిహార వస్తువులను వ్యూ ప్రొడక్ట్స్లో లింక్ చేసి పెట్టాను. మీరు కావాలనుకుంటే దాని మీద క్లిక్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. ఆ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేస్తే నా యొక్క వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది. సో దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you so much.